మచ్చా, ఇండియా కప్పు గెలిచిందిరా.
అవును బాలు, మరి బెట్టేచ్చినవారా?
బెట్టేయలేరా, దేంట్లో వేయాలో అర్థమైతలే.
1xBet యాప్లో క్రికెట్, ఫుట్బాల్, బాస్కెట్బాల్ ఇంకా ఈ స్పోర్ట్స్ మీద బెట్టేసి మనీ విన్ కావచ్చు.
అవునా మచ్చా?
నువ్వు హానెస్టీగా బెట్టేస్తే హానెస్టీగా మనీ విన్ అవుతావురా.
మనీ ఎట్లా విత్డ్రా చేసుకోవాలరా?
సింపుల్ రా, పేటిఎం, ఫోన్పే, గూగుల్ పేలో మనీ ఈజీగా విత్డ్రా చేసుకోవచ్చు.
లింక్ సెండ్ చేయమచ్చా, డౌన్లోడ్ చేసుకుంటా.
లింక్, ప్రోమో కోడ్ కమెంట్లో పిన్ చేసిన, డౌన్లోడ్ చేసుకో. నా సబ్స్క్రైబర్స్కి $100 ఫస్ట్ డిపాజిట్ అవుతాయి.
ఓకే మచ్చా.
అరే ఆగం, ఏం చేస్తున్నావురా?
టీవీ చూస్తున్నా బా.
కథలు దెంగకు సుల్లిగా, నల్లది గుద్దలు తింటా లంజోడక. 10 నిమిషాల ఇంటికి రాలేదు, గుద్ద బలు దింగుతా.
ఏంటి బా అర్జెంట్ రమ్మన్నావు?
న్యూస్ చూడరా.
ఆగం న్యూస్కి స్వాగతం. 10th పరీక్షను రద్దు చేస్తున్న తెలంగాణ సర్కార్. ఇంటర్ సప్లిమెంటరీలు కూడా పాస్ చేస్తున్న తెలంగాణ సర్కార్.
నెక్స్ట్ మండే.
ఇంకా బీటెక్ విషయానికి వస్తే మీరేమని వేసుకోండి ముడ్డ, మీరైతే ఎగ్జామ్ అయితే పక్కా రాయాలి. ట్వీట్ చేస్తే ఎగ్జామ్స్ క్యాన్సిల్ అవుతాయి, పోస్ట్ చేస్తే ఇది అవుతుంది అది అవుతుంది, అంటే ఏం కాదు, ఎగ్జామ్ అయితే పక్కా రాయాలి.
కరోనా వచ్చిపోతే?
మీరు కరోనా వచ్చిపోయినా ముడ్డ వచ్చిపోయినా ఎగ్జామ్ అయితే పక్కా రాయాలి. అరే బ్లాక్ అండ్ వైట్, మిమ్మల్నే రా, మీరు గుద్ద మూసుకొని ఎగ్జామ్ రాయండి, అర్థమవుతుందా?
లంజోడక, నామూల నేను గుద్ద మూసుకొని పని చేసుకుంటుంటే నువ్వు లవడగా వచ్చి బాగా ట్వీట్ చేయి, బాగా ఇన్స్టాలో పోస్ట్ చేయి, బాగా వాట్సాప్లో షేర్ చేయి, నన్ను గుద్దల్లం చేసి లాస్ట్కి ఎగ్జామ్ రాసుడేంద్రా? నేను ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుందని చేసినామా? సరే ఓకే, ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుందని చేసినావు. మరి మొన్న ఏం చేసినావు గుర్తుందారా నీకు? అరే ఆగం, కాలేజ్ వాళ్ళు ఫోన్ చేస్తుండ్రా, ఫీ కట్టు కట్టని గుద్దల్లం చేస్తుండ్రు, ఏం చేయాలరా?
మొద్దల కాలేజ్ బా, గవర్నమెంటే బీసీ సర్టిఫికేట్ ఇస్తా అన్నప్పుడు కాలేజ్తో మనకు పని అవుతుంది బా.
అంతే అంటావా?
ఇచ్చి పడదంగా మొద్ద ఏం కాదు, నేను ఉన్నాగా. హలో, ఆర్ట్ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాం.
చెప్పురా.
బాబు, నేను అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్.
చెప్పు.
ఆన్లైన్ క్లాసెస్కి రావట్లేంటి బాబు నువ్వు?
దెంగే సుల్లిగా, నేను రాను. జోన్ వస్తుందిరా అంటే ఇట్రా ఇట్రా అంటావు. సార్ మిమ్మల్ని కాదు సార్, చెప్పండి సార్.
ఇంకా నువ్వు కాలేజ్ ఫీ కూడా కట్టాలి.
ఎంత?
Major project fee 8,000 rupees.
అరే రే ఇట్రా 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 ఇట్రా.
Exam fee 1,500 rupees.
చెట్టు వెనకలు ఉన్నాడు ఆ లంజోడుకుని, ఆ లంజోడుకుని చెట్టు వెనకలు ఉన్నాడు. స్కోప్ పెట్టురా సుల్లిగా, స్కోప్ పెట్టు.
Library late fee 36 rupees.
అరే బండ్ల పోతుంది, బండ్ల పోతుంది, బాంబేరా బాంబేరా అని బాంబేరా సుల్లిగా అని బాంబే లవడా అనివి సుల్లిగా అని ఏ నీకు రాదు, పీకనికి రాదు. కానీ సార్ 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 మిమ్మల్ని కాదు సార్, చెప్పండి సార్ చెప్పండి.
బాబు నువ్వు చాలా బిజీ ఉన్నట్టున్నావు, హాల్ టికెట్ కోసం వస్తావుగా, అప్పుడు మాట్లాడతా.
నేను మొడ్డ బీరాను, పోచింగ్కి పోతున్నా, మీరు గుద్ద తెంగించుకోండి రెండే. మొడ్డ అని నువ్వు ఇచ్చిన అడ్వైస్కి సారి మొత్తం మొడ్డ ఉడిపినరా సుల్లిగానివి. లంజోడక మొత్తం నీ వల్ల నాకు లంజోడక నీకు ఇట్లా కాదు.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ముట్ట సబ్స్క్రైబ్ అయితే పక్కా చేయండి.